పూర్వం ఒక బాటసారి వసంతకాలంలో అడవి మార్గం గుండా ప్రయాణిస్తూ మధ్యాహ్న సమయానికి ఒక తీయని మామిడి చెట్టు క్రిందకి చేరాడు. ఆ చెట్టు పైన ఒకవైపున కాకి, మరోవైపున కోకిల ఉన్నది. కోకిల లేత మామిడి చిగుళ్ళు తిని కమ్మని కంఠంతో కుహు కుహు అంటూ కూస్తున్నది. చెట్టు కిందకు చేరిన బాటసారి కోకిల గానాన్ని వింటూ హాయిగా నిద్రపోయాడు. ఇలా కొంత సమయం కూసి ఆ చెట్టుపై నుండి వేరొక చెట్టుపైకి లేచి ఎగిరిపోబోతున్నది. అదే సమయంలో ఆ చెట్టుపైనున్న కాకి కావు కావుమంటూ రెట్ట వేసింది. అది చెట్టు కింద ఉన్న బాటసారి ముఖం పైన పడ్డది. బాటసారి కాకిని తిట్టుకుంటూ ఛీ పాడు కాకి అంటూ దగ్గరలో ఉన్న ఒక రాయిని తీసుకుని ఎగిరిపోతున్న కోకిలపై విసిరాడు. బాటసారి విసిరిన రాయి కోకిలకి తగలగానే అది గిర్రున కింద పడి గిలగిలా తన్నుకుంటూ ప్రాణాలు వదిలింది. బాటసారి కింద పడ్డ కోకిలను చూసి అయ్యో ఎంత తొందరపడ్డాను అని బాధపడ్డాడు. కాకి కోకిల రూపానికి ఒకటిగానే ఉంటాయి, కానీ వాటి గొంతులు వేరువేరు అని తెలిసి కూడా ఏమీ ఆలోచించకుండా తొందరపాటులో ఈ కమ్మని కోయిలను చంపానే అని అనుకుంటూ కలత చెందిన మనసుతో ప్రయాణం సాగించాడు. నీతి: తొందరపాటు తగదు. If you like this video, please click like, share and subscribe the channel.